నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలో గల నిజాం షుగర్ ఫ్యాక్టరీ గేట్ ముందు పార్లమెంట్ సభ్యులు ధర్మపురి అరవింద్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రైతులు, కార్మికులతో చర్చించి కాంగ్రెస్ పార్టీ వేసే కమిటీలను నమ్మవద్దని, ఈ కమిటీల ద్వారా కాలయాపన చేసి కార్మికులను, రైతులను మోసం చేస్తూ వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో లబ్ధి పొందడం కోసం చేస్తున్న రాజకీయమని, ఇది వరకు బీఆర్ఎస్ ప్రభుత్వం ఎన్నో రాజకీయ నాటకాలు ఆడిందని, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అదే విధానాన్ని అవలంబిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో bjp జిల్లా, పట్టణ, గ్రామ ప్రముఖులు, నాయకులు, కార్యకర్తలు, ఎన్డీఎస్ఎఫ్ కార్మికులు, రైతులు పాల్గొన్నారు.
వేసిన కమిటీ మీరందరూ దయచేసి చెరుకు రైతుల పాటు అందరూ కూడా ఈ ప్రెస్ మీట్ చూడాల్సిందిగా నేను కోరుతా ఉన్నా. ఇక్కడ అసాధ్యాన్ని సుసాధ్యం చేసిన పార్టీ bjp. పసుపు బోర్డుని ఇవాళ జాతీయ పసుపు బోర్డుని తీసుకొచ్చిన పార్టీ bjp. దానికి కూడా కాంగ్రెస్ వాళ్ళు కార్యాలయం ఈడబెట్టాలి, ఆడబెట్టాలి అని వాళ్ళ రాజకీయాలు వాళ్ళు చేస్తున్నారు. సరే, ఏమీ జాతీయ పసుపు బోర్డు ఇలా మీరు గూగుల్ చేస్తే జాతీయ పసుపు బోర్డు మన దగ్గర ఉన్న దాని డీటెయిల్స్ వచ్చేస్తాయి. కార్యాలయాలు ఎక్కడ పెడతామో మోదీ గారికి మనందరికంటే ఎక్కువ తెలుసు. నిజామాబాద్లో కూడా డెఫినెట్గా మనకి కార్యాలయం వస్తుంది. అవన్నీ secondary. Today National Turmeric Board is a reality. ఇక అతిపెద్ద రైతాంగం సమస్య రెండవది మన ప్రాంతంలో చెరుకు ఫ్యాక్టరీలు. నేను ఇవాళ ఈ ప్యాంప్లెట్ నిజాం షుగర్ ఫ్యాక్టరీ ముందర మీడియా సమావేశంలో రిలీజ్ చేస్తున్నా. ఇది ప్రతి రైతు దగ్గరికి పోతుంది. రానున్న రోజుల్లో ప్రతి రైతు ఇంటికి ఈ ప్యాంప్లెట్ చేరుతుంది. రైతులు కూడా, అది పసుపు రైతు కానీ, చెరుకు రైతు కానీ, వరి రైతు కానీ, దీని పట్ల ఇది చదివినాక భారతీయ జనతా పార్టీ రైతుల కోసం ఎట్లా పనిచేస్తుందో వాళ్ళకు కూడా అవగాహన.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.